Welcome back to Zaara Jewellers. కొత్తగా విక్టోరియన్ పాలిష్, విక్టోరియన్ కలెక్షన్ వచ్చింది, ప్రీమియం క్వాలిటీది. ఒకసారి చూసుకుందాం. ఇది చూడండి, నెక్లెస్ ఉంది. ఇది ఏడి అన్కట్ స్టోన్ ఉంది. ఇది చూడండి, ఇయర్ రింగ్స్ చూడండి. ఇది ఏడి అన్కట్ స్టోన్ ఉంటుంది. ఇది ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఈ గోల్డ్ జ్యువెలరీలో యూజ్ చేసే స్టోనే ఉంటుంది. ఏడి అన్కట్ స్టోన్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఈ పార్టీ వేర్ కానీ మీకు ట్రెడిషనల్ వేర్ శారీస్ మీద కూడా బాగుంటుంది ఐటమ్. చూడండి ఒకసారి డిజైన్స్ చూడండి. ఇది చూడండి, ఇది మ్యాంగోస్ టైప్లో వచ్చింది. ఇది ఒకసారి చూడండి, ఇది ఐటమ్ చూడండి, ఈ పాలిష్ చూడండి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇది విక్టోరియన్ పాలిష్ ఉంది. ఇది చూడండి, ఇది వచ్చేసి ఏనుగులు ఇట్లా వస్తుంది. దీని మీద కుందన్ కూడా ఉంది దీంట్లో. అన్కట్ కుందన్ ఉంది దీంట్లో, కుందన్ ఉంది, ఏడి స్టోన్ ఉంది. ఈ పర్ల్స్ వచ్చి కలర్స్ వస్తాయి దీంట్లో. మీకు ఏ కలర్ కావాలన్నా అవైలబిలిటీ ఉంటుంది, కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి. దీని ఇయర్ రింగ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది చూడండి. ఇయర్ రింగ్ కూడా పెద్దగా వస్తాయి వీటికి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది చూడండి, ఏనుగుల డిజైన్ ఉంది. ఇది కూడా ఏనుగుల డిజైన్ ఉంది. ఇది కూడా కుందన్ ఉంటుంది, రౌండ్ సెంటర్లో కుందన్ ఉంటుంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్, ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, లక్ష్మీదేవి వస్తుంది, లక్ష్మీదేవి బొమ్మ వస్తుంది సెంటర్లో. చూడండి, ఇయర్ రింగ్ హెడ్స్లో కూడా వస్తుంది లక్ష్మీదేవి. ఇక్కడ చూడొచ్చు మీరు. క్వాలిటీ చూడండి, క్వాలిటీ మీకు ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది హెవీ ఉంటుంది. హెవీ ఇయర్ రింగ్స్ చూడండి, ఇయర్ రింగ్స్ కూడా పెద్దవి వస్తాయి దీనికి. కుందన్ వస్తుంది దీంట్లో, కుందన్ వర్క్ పికాక్ డిజైన్ ఉంది, కుందన్ వర్క్ వస్తుంది. చూడండి, ఇందులో కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఇది కూడా షార్ట్లో ఇది ఒక డిజైన్ ఉంది. షార్ట్లో పికాక్ మధ్యలో లక్ష్మీదేవి వచ్చి చూడండి. ఇవి ట్రెడిషనల్ వేర్ కూడా బాగుంటుంది. ఇది చూడండి, నెక్లెస్ వచ్చేసి హెవీ నెక్లెస్ ఉంది. ఇది చౌకర్ కంటే టైప్లో నెక్లెస్ ఉంది. ఇది హెవీ ఏడి స్టోన్స్, పెద్ద పెద్ద స్టోన్స్ వస్తాయి చూడండి. ఇది ఒకసారి చూడండి, క్వాలిటీ సూపర్ ఉంటుంది చూడండి. క్వాలిటీ మీకు విక్టోరియన్ పాలిష్ ఉంది. ఇది స్టోన్ వచ్చి అన్కట్ స్టోన్ ఉంది, ఏడీ స్టోన్ ఉంది. ఇయర్ రింగ్స్ కూడా పెద్ద పెద్ద వస్తాయి దీనికి, ఇవి పెద్ద సైజులో వస్తాయి ఇయర్ రింగ్స్ చూడండి. ఇప్పుడు ఇది ట్రెండింగ్ నడుస్తూ ఉంది, ఇప్పుడు ప్రజెంట్ బాగా నడుస్తుంది విక్టోరియన్ది చూడండి. ఇది కూడా ఇయర్ రింగ్స్ పెద్ద వస్తాయి. ఇది హెవీ హెవీ నెక్లెస్ ఉంది, పెద్ద నెక్లెస్ ఉంది ఇది. ఇది చూడండి ఒకసారి, దీని పెండెంట్ కూడా పెద్దగా వస్తుంది, హెవీ వస్తుంది ఇది. ఓకే, ఇందులోనే లాంగ్ హారం, లాంగ్లో ఇవి లాంగ్ హారం ఉంది. ఇది కూడా విక్టోరియన్ పాలిష్ ఉంది, ఏడి అన్కట్ స్టోన్ ఉంది, ప్రీమియం క్వాలిటీది చూడండి. ఇది హారం ఉంది. ఇది ఈ సైడ్లో సింపుల్ డిజైన్ వచ్చి కింద పెద్ద లాకెట్ వస్తుంది. ఇందులో పర్ల్స్ కూడా కలర్ అవైలబిలిటీ ఉంటాయి, అన్ని కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి మన దగ్గర. క్వాలిటీ మాత్రం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, చూసుకోండి మీరు ఒకసారి చూడండి. ఇది ఒక డిజైన్ ఉంది. ఇది కూడా చూడండి, ఇది పికాక్ వచ్చింది, పికాక్ వచ్చి పర్పుల్ కలర్లో ఉంది. ఇందులో కూడా కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి, పింక్, గ్రీన్, పర్పుల్. ఇది చూడండి, లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీదేవిలో లాంగ్ కింద వచ్చేసి గోల్డెన్ బాల్స్ వస్తాయి, పర్ల్స్ కాకుండా గోల్డెన్ బాల్స్ చూడండి.
ట్రెడిషనల్ వేర్, ట్రెడిషనల్గా ఇది హెవీలో, లాంగ్లో వచ్చేసి ఇది హెవీ వస్తుంది చూడండి. హెవీ హారం, పికాక్ డిజైన్ ఉంది చూడండి. హెవీ పెండెంట్ చూడండి. ఇది చూడండి, ఇక్కడ కుందన్ వర్క్ కూడా ఉంది చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, స్టోన్ క్వాలిటీ చూడొచ్చు మీరు, ఫినిషింగ్ చూడొచ్చు చూడండి, పాలిష్ క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు. దీని ఇయర్ రింగ్స్ వచ్చి పెద్ద సైజ్ వస్తాయి. ఇవి కూడా ఇయర్ రింగ్స్ చూడండి, ఇయర్ రింగ్స్ కూడా చూడండి సూపర్ ఉన్నాయి. ఇది దీంట్లోనే ఇంకో డిజైన్ ఉంది చూడండి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ ఉంది. దీంట్లో కూడా కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. దీని ఇయర్ రింగ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇయర్ రింగ్ కూడా పైన హెడ్లో మీకు కుందన్ వస్తుంది, కింద ఏడి స్టోన్ వస్తుంది చూడండి. ఇది కూడా కాంబో సెట్ ఉంది, వడ్డానంతో సహా సెట్ కంప్లీట్ కాంబో ఉంది. అందులో వచ్చేసి నెక్లెస్ చూడండి, ఏడి స్టోన్ ఉంది, కుందన్ వర్క్ ఉంది. కింద పర్ల్స్ మీకు కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి. పర్ల్స్ ఈ స్టోన్ మీకు ఏ కలర్ కావాలంటే అవైలబిలిటీ ఉంది. పింక్, గ్రీన్, పర్పుల్ అవైలబిలిటీ ఉన్నాయి దీంట్లో. దీంతో పాటు దీంట్లో పెద్ద హారం ఒకటి వస్తుంది చూడండి, లాంగ్ హారం అండ్ నెక్లెస్ అండ్ వడ్డానం మొత్తం సెట్ ఉంది. ఇది చూడండి, క్వాలిటీ చూడండి మీరు, స్టోన్ క్వాలిటీ చూడండి. విక్టోరియన్ ఉంది, విక్టోరియన్ పాలిష్ ఉంది. వడ్డానం, దీని వడ్డానం వచ్చి ఇలా వస్తుంది చూడండి. సేమ్ కాంబో వస్తుంది మొత్తం. లాంగ్ షార్ట్ నెక్లెస్, లాంగ్ హారము, వడ్డానం కంప్లీట్ సెట్ ఉంది ఇది. దీంట్లో డిజైన్స్ వచ్చి ఉన్నాయి, చాలా కలెక్షన్ వచ్చి ఉంది, మంచి మంచి డిజైన్స్ వచ్చి ఉన్నాయి, లేటెస్ట్ కలెక్షన్ వచ్చి ఉంది. షాప్కి విజిట్ చేయండి. మా షాపు అడ్రస్ వచ్చి Begum Bazar, Hyderabad, opposite Nagari market, Zaara jewellers ఉంది మాది. చూడండి, షాప్కి ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు ఇంతకంటే ఇంకా ఎక్కువ చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు డిజైన్స్ చూడండి, క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి.